Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి కథ అండి. ఫస్ట్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా విని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే పంజరంలో చిలక. కథ పేరు బంగారు పంజరంలోని చిలక. ఒకసారి ఒక వ్యాపారి అడవిలో ఒక అందమైన చిలుకను పట్టుకున్నాడు. ఆ చిలుక చాలా రంగులమయంగా మధురంగా పాడేది. వ్యాపారికి అది ఎంతో నచ్చింది. అతను చిలుక కోసం బంగారంతో చేసిన ఒక పంజరాన్ని తయారు చేసి రుచికరమైన పండ్లు పెట్టి తన ఇంట్లో ఉంచాడు. రోజులు గడిచాయి. చిలుకకి అన్నీ లభిస్తున్నా ఆనందం మాత్రం కనబడటం లేదు. ఎందుకంటే అది ఆకాశంలో స్వేచ్ఛగా ఎగరలేకపోతుంది. బంగారపు పంజరం, రుచికరమైన ఆహారం ఇవన్నీ ఉన్నా దానికి నిజమైన సంతోషం స్వేచ్ఛలోనే ఉందని తెలిసింది. ఒకరోజు వ్యాపారి పంజరపు తలుపు తెరిచి ఉంచినప్పుడు చిలుక ఎగిరి వెళ్ళిపోయింది. ఇంటి సౌకర్యాలు వదిలి మళ్ళీ గాలి తాకే ఆకాశంలోకి, పూల తోటల్లోకి, వనాల్లోకి వెళ్ళిపోయింది. అక్కడ అది మళ్ళీ తన మధురగానాన్ని మొదలుపెట్టింది. ఎందుకంటే అది అప్పుడు ఇప్పుడు స్వేచ్ఛలో ఉంది. నీతి ఏమిటంటే సౌకర్యాలు ఉన్నా స్వేచ్ఛ లేకపోతే జీవితం బంగారు పంజరంలో ఉన్నట్టే. నిజమైన ఆనందం మనసు కోరిన జీవితం గడపడంలో ఉంది.